జిల్లా కలెక్టర్ వారి కార్యాలయంలోని హాల్ హాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన బార్ అండ్ రెస్టారెంట్ పాలసీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిదిలో భాగంగా లాటరీ ద్వారా లైసెన్స్ దారులను ఎంపిక కార్యక్రమానికి నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ చేతుల మీదుగా లాటరీ ద్వారా లైసెన్స్ కేటాయింపు జరిగింది ఈ కార్యక్రమానికి ఉమ్మడి కర్నూలు జిల్లా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అసిస్టెంట్ కమిషనర్ ఆర్ హనుమంతరావు పర్యవేక్షణలో నంద్యాల జిల్లా ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ అధికారి ఎస్ రవికుమార్ ఆధ్వర్యంలో జరిగింది నంద్యాల జిల్లాలో మొత్తం పంతొమ్మిది బార్లు జనరల్ కేటగిరీ రెండు బార్లు గీత కులాలకు నోటిఫికేషన్ ఇవ్వగా అందులో ఒక్కొక్క బార్కు నాలుగు అంతకంటే ఎక్కువ దరఖాస్తులు దాఖలైనయి వాటికి మాత్రమే లాటరీ ద్వారా లైసెన్స్ ధరలను ఎంపిక చేయాలని ప్రభుత్వ నిబంధన మేరకు మొత్తం పదిహేడు బార్లు జనరల్ కేటగిరీ ఒక బారు గీత కులాలకు చెందినటువంటి వాటికి మాత్రమే లాటరీ ద్వారా నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ దారులను ఎంపిక చేశారు నందికొట్కూరు మున్సిపాలిటీకి రెండు దరఖాస్తులు డోన్ మున్సిపాలిటీకి దరఖాస్తులు ఏవీ రాలేదు అలాగే డోన్ గీత కులాలు వారికి కేటాయించిన బార్కు ఒక దరఖాస్తు మాత్రమే దాఖలైనది కావున ఈ మూడు బార్లకు లాటరీ ద్వారా లైసెన్స్ దారులను ఎంపిక చేయలేదు లాటరీ ద్వారా ఎంపిక అయినటువంటి బార్ దారులు ఈరోజు వారి సంవత్సరం లైసెన్స్ ఫీజులో ఆరవ వంతు లైసెన్స్ ఫీజు రూపంలో చెల్లించాలని తెలిపారు

పదిహే పద్నాలుగు వచ్చేసి ఓపెన్ కేటగిరీ ఒక గీత కులాలు జరగటం జరిగింది దీనికి అనుంచే స్పందనతో ఎనభై తొమ్మిది డెబ్బై ఆరు అప్లికేషన్స్ రావటం జరిగింది చాలా అధిక స్పందన ఉంది దీనికి కారణం ఏంటంటే నవోదయంలో మేము సారాయి కంట్రోల్ చేయటమే కాకుండా నాన్ డ్యూటి కంట్రోల్ చేయటమే కాకుండా వాళ్ళ యొక్క లైసెన్సీలు అందరూ కూడాను వాళ్ళు పాజిటివ్గా స్పందన బాగుంటుందనే ఉద్దేశంతో వాళ్ళు వేసుకోవటం జరిగిందని చెప్పి మేము భావిస్తున్నాము వార్ల వారికి అత్యంత కఠినంగా నీతి యొక్క నియమాల ప్రకారంగా నడుచుకోవాలి బడి గుడికి లేకపోతే ఇతర ప్రార్థనా స్థలాలకి ఎలాంటి వంద మీటర్ల దూరంలో ఎట్టి పరిస్థితులలో ఉండాలి పెడస్ట్రైన్స్ వంటివి వెళ్ళేటటువంటి వాళ్ళకి అండదారులు ప్రతి వాళ్ళకి ఆటంకం కలిగించడానికి వెళ్ళలేదు వాళ్ళు బోర్డులు సరిగా పెట్టుకోవాలి నీట్గా మెయింటైన్ చేసుకోవాలి సస్టైనబులిటీ ఉండాలి ఇది అన్నీ ఉంటేనే అది చేయటం జరుగుతుంది రెస్టారెంట్ అనేటటువంటిది వాళ్ళు వన్ మంత్ లోగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎవరైనా తీసుకోనట్టయితే వాళ్ళ మీద చేయటం జరుగుతుంది హలో నంద్యాల న్యూస్ టెన్ మీ చుట్టూ జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ ఫైవ్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ నెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి